Sleep no more.
ఇది 2015 సంవత్సరం నాటి సంఘటన. వేసవి రాబోతున్న రోజులు. కానీ ధౌలేశ్వర్ జిల్లా పర్వత ప్రాంతాల్లో రాత్రి పడగానే చలి ఎక్కువగా ఉండేది. స్థలం ఉత్తరాఖండ్లోని ధౌలేశ్వర్ జిల్లా. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ధౌలేశ్వర్, రుద్రపురి ప్రాంతాలు సౌరదేశం సరిహద్దుకు అతి సమీపంలో ఉంటాయి. ఈ రెండు దేశాల మధ్యగా నిశ్శబ్దంగా ప్రవహించే భైరవీ నది భారతదేశాన్ని సౌరదేశం నుంచి వేరు చేస్తుంది. కాని పెద్దలు ఒక మాట అంటారు, సరిహద్దులు కేవలం భూముల మధ్యనే ఉండవు. కొన్నిసార్లు అవి మనుషుల లోకం మరియు కనిపించని ఆత్మల లోకం మధ్య కూడా ఉంటాయి.
నా పేరు ఆదిత్య. ఆ సమయంలో నేను కాలేజ్ ఫైనల్ ఇయర్లో ఉన్నాను. యువకుడి వయసు, రక్తంలో జోష్ పొంగిపొర్లే రోజులు, భయమంటే ఏమిటో తెలియని వయసు.
ధౌలేశ్వర్ దగ్గర్లోని చిన్న గ్రామం శివాపూర్. ఆ గ్రామం చుట్టూ చూస్తేనే ఒక వింత అనుభూతి. ఒకవైపు ఆకాశాన్ని తాకేలా నిలబడ్డ ఘనమైన సాల్ చెట్లు, మరోవైపు చీకట్లోకి కలిసిపోతున్న సౌరదేశం పర్వతాలు. అడవులతో నిండి ఉన్న ప్రాంతమది. పగలు సాధారణంగా కనిపించినా రాత్రి పడితే మాత్రం ఆ ప్రాంతమే వేరేలా మారిపోతుంది. మేము మొత్తం నలుగురం ప్రాణ స్నేహితులం. నేను, కరణ్, మనీష్, నిశాంత్. కరణ్ మా గ్రూప్లో అసలైన డేర్ డెవిల్. దేనికి భయపడడు. చూద్దాం ఏమవుతుందో అన్నదే వాడి స్టైల్. మనీష్ మాత్రం పూర్తి విరుద్ధం. చిన్న శబ్దం వచ్చినా చాలు, వణుకు మొదలవుతుంది. నిశాంత్ ఎప్పుడూ లాజిక్ వెతుకుతాడు. ఏం జరిగినా సరే గాలివల్లే అయ్యుంటుంది, జంతువయ్యుంటుంది, అవి వాడి ఫేవరెట్ డైలాగులు. నా మేనకోడలి పెళ్లి సాయంత్రం వరకు పెళ్లి హడావుడిలో నేను నా ఫ్రెండ్స్ అలసిపోయాం. సాయంత్రానికి పెళ్ళైపోయింది. చీకటి నెమ్మదిగా ఆ గ్రామాన్ని కమ్మేసింది. మరి రాత్రికి గ్రాండ్ డీజే ప్రోగ్రాం కోసం అరేంజ్మెంట్ చేస్తున్నారు. అప్పటి వరకు మాకు తెలియదు, ఆ రాత్రి మా జీవితాల్లోనే అత్యంత భయంకరమైన రాత్రిగా మారబోతుందనేది. మా మనసు కాస్త లైట్ చేసుకోవాలనుకున్నాం.
పెళ్లి హడావడి, అలసట అన్నీ కలిసి తల బరువెక్కిపోయింది. కాని ఇంటి దగ్గర ఏదీ చెయ్యడం అసాధ్యం. ఎవరో ఒకరు గమనిస్తారనే భయం. అప్పుడే కరణ్ నెమ్మదిగా అన్నాడు.
మమ్మ మందు వెయ్యాల్రా, ఏదైనా ఒక ప్లేస్ కావాలి. అవసరమైనవి కార్లోనే ఉన్నాయి.
మామా, ఇక్కడ ప్లేస్ అంటే ఈ నిశాంత్ గాడికే తెలుసు ఏరా.
మేమంతా ఒక్కసారిగా నిశాంత్ వైపు చూశాం. ఈ ప్రాంతం అతనికి బాగా తెలుసు. నిశాంత్ కాస్త ఆలోచించి చెప్పాడు.
భైరవి నది దగ్గర ఒక పాత పంపహౌసుంది. ఇప్పుడు ఎవరూ అటువైపు రారు.
ఆ మాటలు విన్న క్షణంలోనే ఎందుకో గుండెల్లో చిన్న చలిపాటు. అది కేవలం అలసటేమో అనుకున్నాం. కాని మాకప్పటికి తెలియదు, ఆ నిర్ణయం మమ్మల్ని ఒక అంధకార రాత్రివైపు నెమ్మదిగా నడిపిస్తోందని. రాత్రి 8 గంటల సమయం. మేము మందు బాటిల్సు, ఫుడ్ ఐటమ్సు బ్యాగులో పెట్టుకుని అడవివైపు నడుస్తూ ఉండగా డీజే శబ్దం మెల్లగా మాయమవుతోంది. కాని అడవి పురుగుల సౌండ్స్ పెరుగుతోంది. నది ఒడ్డున తడిమట్టి వాసన. చీకటి నెమ్మదిగా చుట్టేసింది. అమావాస్య రాత్రి. చంద్రుడు కనిపించటం లేదు.
భైరవీ నది ఒడ్డున ఒక పాడైపోయిన గుడిసె. మద్యం, నవ్వులు, చివరికి భూతాల టాపిక్ మొదలైంది.
మామా, ఇక్కడ ఆత్మ అధేరా దయ్యం ఉందంటారు.
అన్నీ కేవలం మన ఊహా భయాలే.
అప్పుడే కరణ్ మెల్లగా లేచాడు.
మామ, ట్యాంక్ ఫుల్ అయింది, వదిలేసి వస్తా.
అని చెప్పి కరణ్ అడవిలో చెట్లవైపు వెళ్ళాడు. 2 నిమిషాల తర్వాత.
2 నిమిషాల తర్వాత కరణ్ వెళ్ళిన వైపు నుండి ఒక అరుపు వచ్చింది. మేమంతా పరిగెట్టి వెళ్ళి చూశాం.
పెద్ద మర్రిచెట్టు దగ్గర కరణ్ కింద పడిపోయి ఉన్నాడు.
మేము కంగారుగా వాడి దగ్గరికి వెళ్ళాం. నేనడిగాను, మామా, ఏమైందిరా అని. కరణ్ మర్రిచెట్టు కింద పొదలవైపు చూపించాడు. అతని కళ్లలో భయం స్పష్టంగా కనిపిస్తోంది. పొదల దగ్గర నల్లపిల్లి. దాని కళ్ళు ఎర్రగా మండుతున్నాయి. అది ఒక్కసారిగా రెండు కాళ్లమీద నిలబడింది. మనిషిలా, ఆడమనిషిగా మారిపోయింది. మమ్మల్ని చూసి కొంటెగా నవ్వుతోంది. ఒక్కసారిగా మాయమైపోయింది.
మా శరీరం భయంతో జలధరించింది. గాలి ఒక్కసారిగా చల్లబడిపోయింది. చీకటి ఇప్పుడు ఆ అడవి ఇంకా భయంకరంగా అనిపించింది. ఇక అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేక ఎవరూ మాట్లాడకుండా గ్రామం వైపు తిరిగి వచ్చేశాం. మేము చూసింది నిజమా లేక భ్రమా అర్థం కావటం లేదు. ఎలాగో గ్రామానికి వచ్చేశాం. కరణ్ని స్టేజ్ దగ్గర కూర్చోబెట్టాం. స్టేజ్ మీద డాన్సర్లు డాన్స్ చేస్తున్నారు. జనాల కళ్ళన్నీ స్టేజ్ పైనే ఉన్నాయి. అయితే అందులో ఒక అమ్మాయి మిగతా వార్లా కాదు.
నిండు ఎరుపు లెహంగా వేసుకొని ఉంది. మెరిసే తెల్లని చర్మం, భుజాల మీదుగా జారుతున్న జుట్టు. ఆమె చూపు నేరుగా కరణ్ మీదే ఉన్నాయి.
ఆ క్షణంలోనే కరణ్ కళ్లలో ఏదో మార్పు కనిపించింది. మంత్రముగ్ధుడిలా ఆమెను చూస్తున్నాడు. ఒక్కసారిగా లేచి చెట్లవైపు నడిచాడు. అది చూసిన ఫ్రెండ్స్ ఇద్దరూ అన్నారు,
మామా, ఎక్కడికిరా?
వాష్రూమ్కెళ్తున్నాడేమోలే, వస్తాడ్లే.
కరణ్ వెళ్ళి చాలాసేపైంది, ఇంకా రాలేదు. మేము వెతకడం మొదలుపెట్టాం. చీకటి మరింత గాఢంగా మారింది. పెద్ద పెద్ద చెట్ల మధ్య గాలి చల్లగా ఉంది.
అప్పుడే మర్రిచెట్టు దగ్గర కరణ్ కనిపించాడు. గాల్లో ఎగురుతూ ఎవరినో కౌగిలించుకొని ఉన్నట్లు వింతగా నవ్వుతున్నాడు. అతని ముఖం మొత్తం రక్తంతో నిండిపోయింది. కళ్ళు ఖాళీగా, ప్రాణం లేనట్టుగా ఉంది.
రే కరణ్, ఏమైందిరా? మామా, భయమేస్తుందిరా.
కరణ్ భయంకరంగా అరిచి కింద పడిపోయాడు.
అదే క్షణంలో చెట్టు కొమ్మ మీద ఒక నల్ల పిల్లి అరుపు వినిపించింది. మేము మర్రి చెట్టు మీద చూసేసరికి ఆ పిల్లి ఒక అందమైన అమ్మాయిలా మారింది. మా వైపు చూసి మళ్ళీ ఒక భయంకరమైన ఆత్మలా మారి అంటోంది.
ఇప్పుడే ఆట మొదలైంది.